హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే వింజమూరులో అయితే అతి భారీ ఎత్తున అయితే మహిళలందరూ ఒక ఉప్పెనలాగా ఉద్బదిల్లి అయితే ప్రజలందరూ కూడా మద్దతుతోటి ఈరోజు స్త్రీశక్తి పథకం, అదేవిధంగా సూపర్ 6 పథకాలన్నీ కూడా సూపర్ హిట్ అయినందుకు గాను ప్రజలందరూ కూడా ఎంతో సంఘీభావం అయితే ఈరోజు తెలుపుతూ ఉన్నారు. మహిళలందరూ కూడా స్త్రీశక్తి వాళ్ళకి నచ్చినందుకు గాను మహిళలందరూ భారీ ఎత్తున ర్యాలీ అనేది ఈరోజు చేపట్టనున్నారు. ఇందులో ముఖ్య అతిథిగా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు అయితే ఇందులో ముఖ్య అతిథిగా పాల్గొని మహిళలందరికీ కూడా సంఘీభావం తెలుపుతూ అయితే ఈరోజు ర్యాలీలో పాల్గొంటూ ఉన్నారు. ప్రజలందరికీ కూడా సేవ చేయడానికి, ప్రజలందరితో కూడా మమేకం అవుతూ, ప్రజలందరి కష్ట నష్టాలు తెలుసుకుంటూ కూడా ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు అందరికీ కూడా మద్దతు పలుకుతూ ఈరోజు స్త్రీశక్తిలో భాగంగా భారీ ఎత్తున అయితే మహిళలందరూ కూడా సంఘీభావం తెలుపుతూ ర్యాలీలో అయితే పాల్గొంటూ ఉన్నారు. ప్రజెంట్ అయితే ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా వాళ్ళ ఆనందం ఏ విధంగా ఉంది, ఏంటి అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, ఈరోజు ఇంత భారీ ఎత్తున మహిళలందరూ కూడా ఒక ఉప్పెనలాగా అయితే స్త్రీశక్తికి మద్దతుగా ఈరోజు భారీ ర్యాలీ చేపడుతూ ఉన్నారు. మీ స్పందన ఏ విధంగా ఉంది?
అమ్మా, ఈరోజు వింజమూరు పట్టణంలో జరిగే ఈ స్త్రీశక్తి సభకి ఇక్కడి నుంచి మనం ర్యాలీగా వెళ్ళడం జరుగుతూ ఉంది. ఒక్కసారి చూశారు మహిళలంతా ఎలా కదిలేరు అంటే వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు అనేది ఈ ర్యాలీని చూస్తే మీకు అర్థమవుతా ఉంది. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చాక గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఎన్నో పథకాలు, కుటుంబాన్ని అభివృద్ధి చేయాలని, మహిళలకి తోడుగా ఉండాలని చెప్పి ఎన్నో పథకాలు ఇచ్చి వాళ్ళని ముందుకు నడిపిస్తున్నారు బాబు గారు. ఆ శక్తి ఇప్పుడు ఒకసారి చూడగలిగారు మీరు. రాబోయే రోజుల్లో కూడా ఎన్నో పథకాలతోటే మనం ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న 90,000 కుటుంబాలకు కూడా ఆర్థికంగా మనం వాళ్ళని బలంగా ముందుకు తీసుకెళ్లేదానికి అవకాశం ఉంది. ఆ విధంగా అందరం కూడా కృషి చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకున్న ఆడబిడ్డలందరికీ కూడా ఎండలో ఇంతసేపు అక్కడ వెయిట్ చేసి ఈ రోజున మనం కదిలే వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా తల్లి.
సార్, ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఉదయగిరిలో మొత్తం 8 మండలాలు ఉన్నాయి. ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా, ఎవరికి ఏ చిన్న బాధ వచ్చినా అందరినీ కూడా మీరు పరామర్శిస్తూ అందరికీ కూడా చేయూతగా ఉంటూ ఉన్నారు. మీకు ఇది ఎలా సాధ్యమవుతుంది?
సాధ్యమేముందమ్మా, మనం అనుకుంటే. నేను అక్కడి నుంచి వచ్చిందే సహాయపడడానికి వచ్చాను అందరికీ కూడా. అంతకు మించి నాకు వేరే అజెండా ఏమీ లేదు. వీలైనంత వరకు ఈ 5 ఏళ్లలో నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని 5 ఏళ్లలో వీలైనన్ని కుటుంబాలని ఆర్థికంగా ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో దూరం అయినా కూడా మనకు ఇక్కడ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. అంటే చూస్తే ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్యతో కుటుంబం నలిగిపోతూ ఉంది. వాళ్ళని ఆదుకోవడానికి మనకున్న శక్తి ఒక్కోసారి సరిపోదనిపిస్తుంది. ఆ రకంగా ముందుకు పోతా ఉన్నాం. వీలైనంత వరకు నా శక్తి పెట్టి ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం ప్రతి కుటుంబాన్ని కూడా ముందు తీసుకెళ్లేదానికి నేను కృషి చేస్తానమ్మా.
సార్, చూసుకున్నట్లయితే అమెరికాలో మీరు ఒక పెద్ద స్థాయిలో ఉండి మంచి ఉద్యోగం వదిలేసి ఇక్కడ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టేసి ప్రజలతో మమేకమవుతూ ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నారు. మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
ఇక్కడ ఏం లేదమ్మా, అమెరికాలో ఇక్కడ సగం రోజులు ఇక్కడ బతికిన వాడినే, అక్కడికి వెళ్ళి ఒక 25 ఏళ్ళు ఉన్నాము. చూడాల్సిందంతా చూశాను నేను. అంటే ఒక ఫేస్ ఆఫ్ లైఫ్ ఇంకా కంటిన్యూగా అదే లైఫ్ నాకు ఇష్టం లేదు. మన ఉదయగిరి నియోజకవర్గం, మన సొంత నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందాల్సింది ఉంది, ఎంతో చేయాల్సింది ఉంది, ఇక్కడ అవకాశం ఉంది ఇక్కడ అని చెప్పి మన సొంత గడ్డకి రావడం జరిగింది. ఇంకొద్ది రోజులు మనకు ఇంకా నెక్స్ట్ ఫేస్ ఆఫ్ my లైఫ్లో ఇక్కడ ఆ ప్రజలకి సేవ చేసుకుంటే ఇక్కడ ఉందామనే ఉద్దేశంతో రావడం జరిగింది. కుటుంబం కూడా పిల్లలు అక్కడ చదువుతుండబట్టి కొంత స్టక్ అయి ఉన్నారు. వారు కూడా అందరూ కుటుంబం కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. తను ఆల్రెడీ తిరుగుతూ ఉంటుంది. సో కుటుంబం గురించి నేను పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నాకు తమ్ముడు అక్కడే ఉన్నాడు కాబట్టి మా వ్యాపారాలు కానీ లేకపోతే పిల్లలు కానీ వాళ్ళు కాలేజీకి ఎదుగున్నారు కాబట్టి సెటిల్ అయ్యారు కాబట్టి నేను చేయగలుగుతున్నాను. ఇది దానికి మించి ఉదయగిరి నియోజకవర్గంలో మహిళా ధరణే నన్ను ముందుకు నడిపిస్తూ ఉంది. నా వెనకున్న శక్తే మహిళలు ఇక్కడ, నేను అది భావిస్తాను. మొదటి నుంచి కూడా నా వెనక మహిళా శక్తి ఉంది. ఖచ్చితంగా వాళ్ళందరికీ నేను అండగా ఉండడం జరుగుతూ ఉంది. మన గవర్నమెంట్ వచ్చే కార్యక్రమాలే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ఉద్యోగం కావాలి. ఇక్కడ ఎంతోమంది ఉద్యోగం చేయడానికి రెడీగా ఉన్నారు కానీ వాళ్ళకి ఉద్యోగం లేదు. ఆ ఇన్కమ్ పెరగాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ విధంగా నేను కృషి చేస్తాను. రాబోయే రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు మనం తీసుకురాబోతున్నాం. ఇండస్ట్రీస్ పరంగా కానీ, పిల్లల పరంగా కానీ, కుటుంబాలను అభివృద్ధి చేసుకోవాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో అందరం కూడా కలిసి ముందుకు నడుస్తూ ఉన్నాము.
సార్, ఉదయగిరి అంటే మెట్ట ప్రాంతం అని చెప్పి మనందరికీ తెలుసు. ఇలాంటి మెట్ట ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అనేవి జరగబోతూ ఉన్నాయి?
మెట్ట ప్రాంతం అనేం కాదమ్మా, మెట్ట ప్రాంతం అని ఇన్ని రోజులు మనం వెనకబడిపోయాము. మెట్ట ప్రాంతం అనే దానికి మనం మెట్ట ప్రాంతంలో కూడా చేసుకోవచ్చు, చాలా కార్యక్రమాలు మనం చేయొచ్చు. ఇండస్ట్రీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. రాబోతున్న ఇండస్ట్రీస్ కూడా మనకు ఇక్కడ చదువుకుంటున్నారు, పిల్లలు చదువుకుంటున్నారు, కష్టపడుతున్నారు కాబట్టి మనం ముందుకు పోవచ్చమ్మా.
సో చూస్తూ ఉన్నారు కదండి, ఈ విధంగా అయితే ఉదయగిరిలో, అందులో కూడా ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరులో అయితే మహిళలందరూ కలిసి భారీ ఎత్తున ర్యాలీలో పాల్గొంటూ ఉన్నారు. ఈ ర్యాలీలో పాల్గొనడం నాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఈ రోజున నేను ప్రజలందరికీ కూడా సేవలు చేస్తూ ఉన్నా అంటే, సేవలు అందిస్తూ ఉన్నానంటే అది మహిళలందరూ కూడా నా వెనుక ఉండబట్టానని చెప్పి ఉదయగిరి శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇదంతా కూడా చూస్తుంటే మహిళలందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు ఈ సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయినందుకు గాను. సో అందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, వింజమూరు నుంచి.